హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు లాగేందంటే మా పిన్ని వాళ్ళు మొక్కుబడి కోసం అమ్మవారి గుళ్ళో పొంగల్ పెట్టుకుంటున్నారు వేటను కోసి. మేము అక్కడికైతే బయలుదేరాం. మా వారు నేను రెడీ అయిపోయాము. టిఫిన్ చేసి వెళ్ళటమేనండి. ఇది పెదగంజాంలోని అంకమ్మ తల్లి దేవస్థానం అండి. అక్కడ మొక్కుబడి అయితే పిన్ని వాళ్ళు పొంగల్ పెట్టుకుంటున్నారు. మేమైతే బయలుదేరాము. మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటే ఒక రూట్కి వెళ్ళాల్సింది మాటల్లో పడి వేరే రూట్కి వెళ్ళామండి. మేము వెళ్తూ ఉంటే మా వారికి డౌట్ వచ్చింది. అంటే 2 కిలోమీటర్ల దూరంలోనే ఉప్పు కొటారులు వస్తాయి పెదగంజాం రూట్లో. అందుకని మా వారికి డౌట్ వచ్చి మళ్ళీ రివర్స్ అయ్యాము. రివర్స్ అయ్యి అసలు రూట్కి అయితే బయలుదేరామండి. అంకమ్మ తల్లి ప్రత్యేకత ఏంటంటే మా పిన్ని వాళ్ళ ఇంటి దేవత అండి. అంటే కులదేవత, ఇంటి దేవత ఉంటారు కదా, అలాగా వాళ్ళ ఇంటి దేవత అమ్మవారిని అయితే వాళ్ళ ఇంటి అమ్మవారిగా కొలుస్తారు. మా పిన్ని వాళ్ళ ఇంటి పేరు మీద, అంటే ఇంటి పేరు ఉంటుంది కదా, వాళ్ళు ఎవరికైనా మైలు అంటే 13 రోజులు 14 రోజులు సూతకాలు ఉంటాయి కదండి, అలాంటివి వచ్చినప్పుడు కూడా అమ్మవారికి గుడి తలుపులు అయితే తీరంటండి. ఆ 15 రోజులు అమ్మవారికి ఎలాంటి పూజలు కానీ నైవేద్యాలు కానీ పెట్టరంట. ఆ మైలు తీరిన తర్వాత ఆ ఇంటికల్లా వాళ్ళు వెళ్ళి శుభ్రపరిచి అక్కడ మైలు కుండని అమ్మవారికి ఉండిద్ది, అది కుండ తీసి కొత్త కుండ పెట్టి ఇంకా పూజలు అయితే స్టార్ట్ చేస్తారంటండి. ఇదైతే పిన్ని వాళ్ళు ఎప్పుడు చేస్తుంటారు, అమ్మవారికి మొక్కుకొని పొంగల్ చెల్లిస్తూ ఉంటారండి. మేము ఒకసారి వచ్చాము ఇక్కడికి. అయితే ఇట్లే పొంగల్ పెట్టుకుంటే వచ్చామండి. అసలు రూట్కి అయితే వచ్చేసేసాము. మా పిన్ని వాళ్ళు అయితే ఉదయం 6 గంటలకి వెళ్ళిపోయారండి. మేమైతే 9 గంటలకి స్టార్ట్ అయ్యాము. వెళ్ళేటప్పుడు కొంచెం బాగా విపరీతంగా ఎండలు ఉన్నాయి. కొంచెం మధ్యలో కొంచెం చల్లబడింది వాతావరణం. 2 రోజుల నుంచి కొంచెం వాతావరణం చల్లగా ఉంది కదా. అసలు రూట్కి వచ్చేసేసాము. ఉప్పు కొటారులు కూడా కనపడతాయి. ఇలా గూడెంలాగా ఉందండి రైల్వే స్టేషను. వచ్చింది అంటే పెదగంజంకి వెళ్ళే రూట్లో ఇది కంపల్సరీ తగులుతుండిద్ది. ఇంకా ఉప్పు కొటారులకి అయితే వచ్చేసాము. మా వారు చెప్పినట్టు ఇంకా 2 కిలోమీటర్ దూరంలో ఊరైతే వచ్చేస్తుందండి. ఇంకా పిన్ని వాళ్ళు పొంగలైతే పొంగల్ కోసమని ఉదయాన్నే వెళ్ళిపోయారు కదా. ఇంకా వెనక వాళ్ళు కొంతమంది చాలామంది బండ్లు వేసుకొని వస్తున్నారు. మేమైతే స్టార్ట్ అయిపోయాము.
3 కిలోమీటర్లు వేస్ట్ వెళ్ళాం కదా, ఆ ఊరు కూడా చాలా బాగుందండి. చాలా దూరం వెళ్ళాము. ఇదిగో పెదగంజాం 2 కిలోమీటర్లు ఉంది కదా. ఇంకా 2 కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఇంకా అమ్మవారి దేవస్థానంకి అయితే వెళ్ళామండి. ఊరు వచ్చేసింది. ఇంకా అమ్మవారి దేవస్థానంకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్నాము. చూడండి, ఆడవాళ్ళు మాత్రం అమ్మవారి గుళ్ళోపలికి వెళ్ళకూడదండి. గడప అవతలకి ఇలా తలుపు మూలన ఉంటుంది అమ్మవారు. అలా దర్శనం చేసుకొని దండం పెట్టుకొని రావడమేను. అమ్మవారికి విగ్రహం అంటూ ఏమీ లేదండి. అమ్మవారి వస్తువులు ఉంటాయి కొన్ని. ఆ వస్తువులు ఉట్టిలా ఉంటుందండి, కుండ పెట్టి ఆ వస్తువులన్నీ ఉంటాయి. మగవాళ్ళు మాత్రమే దేవస్థానం లోపలికి వెళ్ళాలండి. ఒక పక్క వంటలు అయితే స్టార్ట్ అయినాయి, వంటలు అయితే చేస్తున్నారు. మా మరిది, మా మామయ్య వాళ్ళందరూ కూర్చొని వంటలు అయితే చేస్తున్నారు. మా అమ్మ వాళ్ళ తమ్ముళ్ళండి వంటలు చేసేది మా మామయ్యను. మా అక్క మా మామయ్య సరదాగా మాట్లాడుకుంటూ మ్యాచింగ్ వేసుకురాలేదని ఇద్దరు నవ్వుకుంటూ గొడవ పడుతున్నారు. నేను వీడియో తీస్తుంటే నవ్వుతున్నారండి. కబుర్లు చెప్పుకుంటూ కూరగాయలు అయితే తరుగుతున్నాము. కూరగాయలు తరిగితే వంట తొందరగానే చేసేస్తారు. ఇంకా మేమైతే వంటకి కూరగాయలు అయితే తరుగుతున్నాం. ఒక పక్క అయితే మా మామయ్య ఇంక వంట స్టార్ట్ చేశాడు. వంటలు ఏంటంటే బిర్యానీ, మటను, గోంగూర చికెను, సాంబారు, పెరుగు చట్నీ, అంతేనండి. ఇంకా వంటలు అయితే అవేను. ఇంకా అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఒక పక్క కూల్ డ్రింక్స్ తాగుతూ మాట్లాడుతూ ఉన్నామండి. మా మామయ్యని అయితే మా వారు ఆట పట్టిస్తున్నాడు. చూడండి ఎలా మాట్లాడుతున్నాడు వీడియో అని.
హాయ్ అండి, నేను మా బ్రదరు. ఈయన వంట బాగా రుచిగా చేస్తాడు. ఇప్పుడు సాంబార్ కోసం పప్పు నానబెట్టి వేడి చేస్తున్నాడు. ఈయన పేరు అక్కలేడుగొండలు. ఈయన్ని సంప్రదించాలంటే 96760577 ఈ నెంబర్ని కాల్ చేయండి. మటన్ కాడి నుంచి అన్ని రకాల కూరలు మీకు బాగా రుచికరంగా చేయబడతాడు. ఈయనది కొత్తపట్నం. అలా ఈయన మా బ్రదర్ అండి. బియ్యం నానబెడుతున్నాడు బిర్యానీ రైస్కి. ఈయన మా బ్రదరు. బిర్యానీకి 200 మందికి ఎంత రైస్ వేసారో కరెక్ట్ కొలతేసి బిర్యానీ రెడీ చేస్తున్నాడు.
ఇంకో పక్క అయితే అమ్మవారికి నైవేద్యం అయితే చెల్లిస్తున్నారండి.
నానబెడుతున్నాడు బియ్యాన్ని. చూడండి ఎలా కొలతేస్తున్నాడు.
అది పన్నా తిరుగు కూర్చో. ఆ రోజు అది చూసుకోరాలే.
అయితే అమ్మవారికి నైవేద్యం చెల్లించేశారు. ఒక పక్క వంటలు అయిపోయినాయి, భోజనాలు అయితే స్టార్ట్ చేసేసారండి. ఇంక భోంచేసి కదలటమేను. ఇంక మేమైతే భోంచేసేసి ఇంక బయలుదేరాము. మీకు ఒకసారి ఉప్పు కొటార్లు ఎలా ఉన్నాయో చూపిద్దామని ఆ రూటుకు దగ్గరకు తీసుకెళ్ళాడండి మా వారు. చూడండి, ఇలా మళ్ళు ఉంటాయండి. ఆ మళ్ళు ఉప్పు నీరు పండిస్తారు. ఎండాకాలం అయితే ఎక్కువగా ఉప్పు పండుతుంది కదా, మీకు తెలిసే ఉండిద్ది, కొంతమందికి తెలియని వాళ్ళకి చెప్తున్నాను. అది అతను ఎత్తుకెళ్తున్నాడు కదా పలక, దాంతో ఉప్పు లాగుతారండి. లాగి గట్ల మీద పోస్తారు. ఆ గట్ల మీద ఉప్పుని ఆడవాళ్ళు ఇలా అందుకుంటూ డేషాలతోటి కుప్పల మీద పోస్తారండి. రేటు ఉన్నప్పుడైతే అమ్మేస్తారు ఉప్పు రైతులు. రేటు తక్కువగా ఉన్నప్పుడైతే ఈ విధంగా పట్టలు కప్పుతారండి. చూడండి, ఈ విధంగా పట్టలు కప్పి రేటు ఉన్నప్పుడు అమ్ముతారు. ఇంక మేమైతే బయలుదేరాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని జయ హౌస్ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.